gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం లక్ష్మీదేవి ఏ ఇంట్లో నివాసం ఉంటుంది అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి భూమి మీదకు రావడానికి భయపడి విష్ణుమూర్తి శరణు వేడుకుంటుంది. స్వామి, మానవుల వద్దకు నేను వెళ్లలేను. వారు లోబులు, బద్ధకస్తులు, విచ్చలవిడితనం ఎక్కువ. కొంచెం సంపాదన చేతిలో ఉంటే చాలు, నా అంతటివాడు లేడు అని అంటారు. ఇలా ఒకటా రెండా సంపాదన కోసం ఏమి చేయడానికైనా వెనకాడరు. కనుక నేను వెళ్లలేను, కనికరించండి స్వామి అని మొరపెట్టుకుంటుంది. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు. నువ్వు భయపడకు, నీకు తోడుగా నలుగుర్ని పంపుతున్నాను. వాళ్ళు ఎవరు అని అంటే రాజు, అగ్ని, దొంగ, రోగం. ఈ నలుగురు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధర్మంగా సంపాదించి దానధర్మాలు, పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవారికి ఎల్లవేళలా నీవు తోడుగా ఉండు. చిన్న చిన్న కష్టాలు వచ్చినా అవి ఎంతో కాలం ఉండవు. ధర్మమే వారిని నిలబెడుతుంది. ఈ ధర్మాన్ని ఎప్పుడైతే తప్పి అధర్మంగా జీవిస్తారో ఆనాడు రాజు వీళ్ల సంపదని స్వాధీనం చేసుకుంటాడు. ఇది కుదరకపోతే అగ్ని దహించి వేస్తాడు, మొత్తాన్ని తగలబెట్టేస్తాడు అగ్ని. ఇక్కడి నుండి కూడా తప్పుకుంటే బంధువులు, స్నేహితులు, సుతులు, పుత్రికల రూపంలోనో లేక దొంగల రూపంలోనో వచ్చి వాడిని సర్వం హరించేస్తారు. ఇది కూడా కాకుంటే రోగాలు చుట్టుముట్టి చంపివేస్తాయి. సంపాదించిందంతా రోగాలకో రోజులకో తగలబెట్టివేస్తారు. వీడి బాధను చూడలేక ఇంట్లో వాళ్లే చంపివేయవచ్చు. ఇలా ధర్మం తప్పి ప్రవర్తించిన వారిని పైన చెప్పిన నాలుగు కూడా ఒకేసారి పట్టివేయవచ్చు. కనుక నువ్వు నిర్భయంగా వెళ్ళి ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ క్షేమంగా ఉండు. ధర్మం తప్పిన నాడు నలుగురూ నీకు తోడుగా ఉంటారు అని వరమిచ్చి పంపించాడు విష్ణుమూర్తి. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.